సీతాకాంత్కి అలా జైల్లో నిద్ర పట్టక సతమతమవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి ఏవండి అని చెప్పి అంటూ ఉంటుంది. రామలక్ష్మి నువ్వు ఇక్కడే ఉన్నావా రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి అయితే సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి ఏవండి మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటానండి. మీరు జైల్లో ఉంటే జైల్లో ఉంటాను, అరణ్యంలో ఉంటే అరణ్యంలో ఉంటానండి. నేను మీతో ఏడు అడుగులు నడిచి వచ్చాను తర్వాత నేను మీరే నాకు మీరే ప్రపంచం అండి. మీరు ఏం చే మీరేం చేస్తే నేను అక్కడే ఉంటానండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీతాకాంత్ అయితే రామలక్ష్మి నువ్వెప్పుడు కూడా నాకు ఇలా తోడుగా ఉంటానని మాట ఇవ్వు రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి అయితే మాట ఇచ్చి నేను మిమ్మల్ని వదులుకోనండి, మంది జన్ ఈ జన్మ బంధం కాదండి, జన్మ జన్మల బంధం. ఇక నేను వచ్చాను కదా ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సీతాకాంత్ అయితే నా ప్రశాంతత ఎక్కడా కాదు నీ ఒడిలోనే దొరుకుతుంది రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే అక్కడ కూర్చుని ఉంటే రామలక్ష్మి ఒడిలో తల పెట్టుకుని సీతాకాంత్ అలా నిద్రపోతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ నిద్రపోతూ ఉండడం చూసి రామలక్ష్మి సీతాకాంత్కి అలా జోకొడుతూ బుజ్జగిస్తూ మీకేం కాదండి, మిమ్మల్ని ఎలాగైనా సరే విడిపించి నేను బయటకు తీసుకువెళ్తానండి అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ అంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.